న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం దర్శిబో ఎస్ఎస్ కార్యాలయంలో ప్రెస్ మీట్ పూర్చేపల్లి వివరాలుకి వెళ్తే దర్శి పార్టీ లో మార్చి మూడున మేధర్మిట్ల హైవే వద్ద జరుగు సిద్ధం సభను జయప్రదం చేయాలని దర్శిని నియోజకవర్గం నుండి తరలి రావాలని పోస్టర్ ఆవిష్కరించి ప్రెస్ మీట్ ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బూచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియా మిత్రులు పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిద్ధం సభకి అద్దంకి కాన్స్టిట్యులో మేతర హైవేలో ఈ సిద్ధం సభ జరుగుతుంది ఈ ఈ కురుక్షేత్ర యుద్ధంలో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు అర్జున్ లాగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ముఖ్యంగా రైతులు మహిళలందరూ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరూ రైతు సోదరులందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ నాయకులందరూ ప్రతి ఒక్కరూ అత్యుడుతో పాటు కలిసి నడవడం కోసం సంసిద్ధమై ఉన్నాం ఈ సిద్ధం ప్రోగ్రాంకి ఈ మూడు జిల్లాల నుంచి కూడా లక్షలాది మంది వచ్చి ఈ ప్రోగ్రాం చేయవలసింది కూర్చున్నాం ముఖ్యంగా దర్శన నియోజకవర్గం నుంచి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనాభా సిద్ధం ప్రోగ్రాం రావడం కోసం జగన్మోహన్ గారు సభని జయప్రదం చేసుకోవడం కోసం జగన్మోహన్ గారితో పాటు మేము నడవడం కోసం జగన్మోహన్ గారితో పాటు పాదయాత్ర నడిచిన వాళ్ళు ఓదార్పేత్ర నడిచిన వాళ్ళందరూ అందరూ కూడా ఆయనతో పాటు కలిసి ఆయనతో పాటు నడవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలందరికీ ప్రజంగా సంతోషంగా ఉంది ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఆ రోజు రాజశేఖర్ గారి తర్వాత వాళ్ళ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభాము తెలియజేస్తున్నా గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు కానీ మాట మీద నిలబడే వ్యక్తి ఒక మాట ఇస్తే శిలాశాసనంగా నిలబడే వ్యక్తి ఇప్పుడు పేద ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు రాజశేఖర్ గారి కుటుంబం బదిలింగా ఉంది ప్రతి గుండెల్లో వైఎస్ఆర్ కుటుంబం ఎందుకు ఉందంటే మా కుటుంబం ఎప్పుడు మాట మీద నిలబడతారు కాబట్టి అందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం నమ్ముతున్నారు ముఖ్యంగా పాదయాత్ర ఇచ్చిన హామీలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ అమలు పరుస్తూ ఎలక్షన్లో ఆ హామీలతో పాటు కొత్త హామీలు ఇచ్చుకుంటూ పేద ప్రజలందరినీ సొంత కుటుంబంలా భావించి వారి కార్యకర్తలని రైతులని మహిళలందరినీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరినీ మైనార్టీలందరినీ కూడా కలుపుకునే భావంతో మాకు ఇచ్చిన జగన్మోహన్ గారు ఇచ్చిన ఐదు సంవత్సరాల టైంలో కరోనా వచ్చినప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఆర్థిక ఇబ్బందులు పడినప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎక్కడా ఏ స్కీమ్ ఆపలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అంతకుముందు సుమారుగా ఆరు వందల పైచీలకు హామీలు ఇచ్చి ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేయించుకొని సీట్లు సంపాదించిన తర్వాత పూర్తిగా పేద ప్రజలందరూ తొంగులో దక్కిన చంద్రబాబు నాయుడు పక్క మళ్ళా జగన్మోహన్ గారు ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సుమారుగా మూడు సార్లు సీఎం అయ్యి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి మాట్లాడితే నాకు యాభై సంవత్సరాలు ఇన్వెస్టింగ్ ఉందని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక ఆయనతో పాటు ఇంకా మూడు పార్టీలతో కలుపుకుంటూ అటు బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కలిసి జగన్మోహన్ గారి ఎదుర్చడం కోసం ఉన్నారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు విశ్వసనీయ నాయకుడు కాబట్టి అన్ని పథకాలని పేదవాళ్ళు అందుతున్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ కానీ కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ గారు నడుస్తున్నారు ఒకటే ప్రామాణికం మాట మీద నిలబడే వ్యక్తి ఎవరు మాట తప్పే వ్యక్తి ఎవరు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను ఇచ్చిన అంతకుముందు హామీలు కానీ నేను నిలబెట్టుకున్నాను దాని మీద ఓట్లేసే పరిస్థితి లేదు కానీ జగన్మోహన్ ఒకటే చెప్తున్నాడు నేను ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి చేరుంటే నా నా పథకాలని మీకు నచ్చి ఉంటే మీరందరూ బెనిఫిట్ పొందితే మా కోట్లేమని చెప్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు అయ్యా నాకు డెబ్బై రెండు సంవత్సరాలు అయిపోయింది నేను ముసలి అవుతున్నాను నా కుర్చీ మీద ఆశ ఉంది మీరు అందరూ గెలిపించాలని అడుగుతున్నారు కానీ వ్యత్యాసం చూడండి ఆయనకి కుర్చీ మీద ఆశ జగన్మోహన్ గారికి ఆశయం ఆశతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఓన్లీ వాళ్ళ కార్యకర్తల కోసం వాళ్ళ జోబులు నింపుకోవడం కోసం వాళ్ళ కుర్చీ కోసం తిరుగుతున్నాడు తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం వాళ్ళ సంక్షేమం కోసం పెట్టిందే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జెండా ఈ జెండా ఒక ఆశయంతో నడుస్తుంది ఈ ఆశయం కోసం ప్రతి ఒక్కరు నడుం కలిగి ఉన్నారు ఆ రోజు రాజశేఖర్ తదనంతరం ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి నాన్న ఆశయాలను కొనసాగించడం కోసం జగన్మోహన్ గారు ఈ పార్టీ పెట్టారు ఒక ఆశయంతో పెట్టిన పార్టీ ఆశయంతో పాటు జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలను నెరవేర్చుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకంగా కలిసి మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం మొత్తం బాగుండదని కోరుకున్నారు కాబట్టి ఎన్నో అభివృద్ధి పథకాలు ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ గారితో వచ్చినాయి ఎన్నో మెడికల్ కాలేజీలు కట్టాము బోర్డు కట్టాము సచివాలయాలు కట్టాము వాలంటీర్లు వ్యవస్థ పెట్టాము ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలు అంటే ప్రతి అకౌంట్ లో సుమారుగా ప్రతి మహిళలు కూడా ఈరోజు ద్వారా సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి అకౌంట్ లో ద్వారా మహిళలందరికీ రాష్ట్రంలో వచ్చినాయి గతంలో ఏ ప్రభుత్వం విధంగా సుమారుగా ముప్పై లక్షల పై చిలుకులు ఇచ్చి ఒకేసారి ఏ ముఖ్యమంత్రి దేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు ముప్పై లక్షల పై చిలుక ఇల్లు ఒకే స్థలాలు ఇచ్చి ఆ స్థలాలకి ఇల్లు కట్టిస్తూ సుమారుగా పది లక్షల పై చిల్లు వరకు ఇల్లు కట్టిస్తూ వాటికి మంచినీరు వస్తు కానీ సైడ్ డ్రైవ్లు లైట్లు అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకున్నారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పాలన ఎలా ఉందో మీరు అందరూ అర్థం చేసుకోండి అటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు విధాలుగా డెవలప్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో అందరిని కాపాడుకుంటున్నారు కాబట్టి ఎక్కడ పోయినా ఏ గ్రామంలో పోయినా ఎక్కడ పోయినా మేము ఈసారి జగన్మోహన్ ఓట్లు ఓట్లేస్తాము ఆయన ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అయితే ఆయన ఉంటే వాళ్ళ పేదవాళ్ళందరికి మూడు పెన్షన్ ముసలి పెన్షన్లు వస్తున్నాయి అన్ని అభివృద్ధి పథకాలు అమ్మఒడి కానీ విద్యా కానుక కానీ వస్తున్నాయి ముఖ్యంగా ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి నెరవేర్చుకుంటూ పేదవాళ్ళు రైతుల్లో కానీ ఈ ఓసీలు కూడా పేదవాళ్ళు అని చెప్పేసి ఈబీసీ నేసం ఏర్పాటు చేసి కాపు నేస్తం కూడా ఈ రోజు రాష్ట్రంలో సుమారుగా కాపు సోదరులు సోదరి మా సోదరి వాళ్ళందరికీ ఇబ్బందులు పడకుండా వాళ్ళందరికీ కాపు నేస్తం ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి ఎవరు వచ్చే విధంగా ఎంతో వచ్చారు హామీలు ఇచ్చారు కానీ ఎలక్షన్లప్పుడు కాపు నేస్తం హామీ లేకపోయినా కూడా అందరి కాపు సోదరి సోదరి జాగ్రత్తలు చూసుకొని అన్ని కులాలని మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అది ఓన్లీ జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి ఈ సిద్ధం ప్రోగ్రామ్ కి మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి మన దశ నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలందరూ కలిసిమెలిసి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి జనాభా వేస్తారు కాబట్టి అందరు కార్యకర్తలు అందరూ నాయకులు రైతు సోదరులు జగన్మోహన్ గారి అభిమానులు రాజశేఖర్ గారి అభిమానులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాం జీపం చేయవలసిన కోరుతున్నాం అందరు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను రేపు జరిగే సిద్ధం కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కార్యక్రమానికి మన దర్శన నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది సిద్ధం కార్యక్రమానికి బయలుదేరుతున్నారు ఈ కార్యక్రమం మనం సక్సెస్ చేయాలని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు చేసిన పథకాలు అన్ని పేదవాళ్ల కోసం అమ్మఒడి పథకం కానివ్వండి విద్యా దీవెని కానివ్వండి విద్యా వసతి కానివ్వండి ఫీజు రియంబెర్స్మెంట్ కానివ్వండి హౌసింగ్ కానివ్వండి ఏదైనా కానీ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి ఏదైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పథకాలన్నీ మన పేదవాళ్ళకి మళ్ళీ రావాలి అంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి ప్రతి పేదవాళ్ళు అత ప్రభుత్వంలో పెన్షన్లు తీసుకోవాలంటే ముసలాళ్ళు కూడా పెన్షన్లు వచ్చాయి కాదు ఇప్పుడు మన ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉదయాన్నే ఆరు గంటలకల్లా ఉదయాన్నే పోయి ఫెన్షన్లు ఇవ్వటం చాలా మంచిది అదేవిధంగా కరోనా టైంలో అంత కరోనా వచ్చినా కూడా కరోనా వాళ్ళు బాగుండాలి ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అది ఆరోగ్యశ్రీలో పెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఏదైనా పేదవాళ్ళ కోసం మళ్ళీ ఇదే మనకి పేదవాళ్ళ కోసం అన్ని పథకాలు నెరవేరాలి అంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి అదేవిధంగా రేపు జరిగే కార్యక్రమంలో సిద్ధం అందరూ జయప్రదం చేస్తారని సవాము తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మరో సార్ ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం